అరే ఊకే get together get together party అంటావు, ఎవడత్తారా? మన క్లాస్ అమ్మాయిలు ఇప్పటికే ఆంటీలు అమ్మమ్మలే ఎక్కడో మూల కూర్చొని ఉన్నారా. వాళ్ళంతా ఎవరు వస్తారా? వస్తే మన నలుగురు ఉన్నాం, లేకపోతే మొగోళ్ళు ఎవరో ఒకరు వెళ్తారు. అంతేగాని గెట్ టుగెదర్ పార్టీ ఎట్లయితుందిరా? ఇంకా ముసలమ్మల్ని పట్టుకొని ఏం చేసుకుంటారో నువ్వు? గెట్ టుగెదర్ పార్టీ లేదు ఏం లేదు. మన నలుగురు ఉన్నాం కదా, మన బారువు పోయినా కదా, మళ్ళీ గట్ల బారువు పోయి పార్టీ చేసుకుంటాం.
మరి బాడికి ఎందుకురా, మీ ఇంటికి పోదాం రాదు. అరే నువ్వు పెళ్ళైన నీ ఇప్పుడు నీ పెళ్ళైంది కారా, నాకు ఇప్పుడు మీ- మీ బలం చూపెట్టినవారా మాకు? పెళ్ళైన కానీ ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చినవారా మేము? అరే మీ ఇంటికి ఇద్దాం పార్టీ.
అరే మా ఇంటికాడ వద్దురా, మంచి బాగా కూర్చో
ఏ ఊకోరా, ఎడ కలిసి లేదు, మీ ఇంటికైనా కలుద్దాం. ఏమంటావు రే?
అరే మీ ఇంటికాడ కలిస్తే మన పిల్లలు అందరూ ఒక్కటవుతారు, వాళ్ళు మంచిగా మాట్లాడుకుంటూ ఫ్యామిలీ లెక్క ఉండొచ్చు.
కరెక్టే కానీ మా పిల్లం ఎవరితో చక్కగా మాట్లాడదురా అదో
ఏం కాదురా, అమ్మాయిలు అమ్మాయిలు కలుస్తారు.
అరే నా పిల్లం ఫ్రీగా ఉంటుందిరా, కలుపుకపోతుంది కలుపుకపోతుంది.
పెళ్ళంగా కిరాయి కొత్త.
ఏంది ఈ ఊళ్ళో ఇలాంటి ఐడియా కూడా వచ్చిందా? ఇదేదో ఐడియా మనకు పనికొచ్చేటట్టుంది. దీన్ని ఎలాగైనా సెట్ చేసి ఈ రెండు రోజులు పబ్బం గడిపేద్దాం. పోదాం. ఏ అమ్మాయి అమ్మాయి, ఓ అమ్మాయి అమ్మాయి, ఓ అమ్మాయి అమ్మాయి, ఓ అమ్మాయి.
అయ్యో ఇంతగానం ఎందుకు ఉరుకుతారు? ఈ వయసులో ఇట్లా ఉరకొద్దు తెలుసా?
నీ గురించే.
అయ్యో నా గురించా? ఎందుకు అంకుల్ హార్ట్ అటాక్ ఇట్లా వస్తుందా? బీపీ పెరిగిందా, షుగర్ పెరిగిందా? అంబులెన్స్ ఫోన్ చేస్తా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏహే, అవన్నీ కాదు నువ్వేదో కిరాయికి వస్తాను అనుకుంటూ పోతాను కదా దాని గురించి మాట్లాడదామని
ఓహో మీ కొడుక అంకుల్.
ఏహే.